है ना। हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున నాలుగైదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు జీవాలు, మొత్తం జీవాలు చాలా ఎక్కువగా వచ్చినాయి సంతలో. ధరలు, ఈ మేకల గురించి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. మొత్తం మార్కెట్ గురించి మాట్లాడుకుంటే విత్తన పొట్టెళ్ళు మాత్రం కొద్దిగా తక్కువ వచ్చాయి. పొట్టెల పిల్లలు, గొర్రెలు పొట్ చాలా ఎక్కువగానే వచ్చినాయి. మేకలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. సో అడ్రస్ ఇంకోసారి చెప్తానండి, క్లీన్గా ఒకసారి వినొచ్చు. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ వరగల్లి చీల్ రోడ్లో ఈ మార్కెట్ అనేది ఉంది. వరగల్లి చీల్ రోడ్. మీరు గూగుల్ మ్యాప్లో ఎవరైనా కార్ తీసుకుని వచ్చేవాళ్ళు GUDUR sheep market అనేది సెర్చ్ చేస్తే మీకు డైరెక్ట్ మార్కెట్ లొకేషన్ అనేది చూపిస్తుంది. మీరు ట్రైన్కి వచ్చేవాళ్ళు ఉంటే గూడూరు రైల్వే స్టేషన్లో దిగేసి ఆ రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే మీకు ఆటోలు దొరుకుతాయి. సంతకు వెళ్ళాలంటే ఒక ఎనిమిది కిలోమీటర్లు అట్టు ఉంటుంది. బస్సు ద్వారా వచ్చేవాళ్ళు అయితే తిరుపతి నుంచి వచ్చేవాళ్ళు మీరు సంత రోడ్లో దిగేయవచ్చు. నెల్లూరు నుంచి వచ్చేవాళ్ళు ఏంటంటే హైవేలో దిగేసి అక్కడ ఆగితే మీకు ఆటోలు దొరుకుతాయి సంతకు వెళ్ళేటివి. సంతకు రావచ్చు. ఇంకా చూద్దాం మార్కెట్లో ఎలాంటి మేకలు వచ్చినా వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. బ్రదర్, మనం ఎప్పుడైనా ధర చెప్పేటప్పుడు రెండు రెండింటి గురించి ధర చెప్తాం. బరువు చెప్పేటప్పుడు ఒక్కదాని గురించి బరువు చెప్తాం అన్నమాట. రెండు మేకల ధర అనేది మనం చెప్తాం ఎప్పుడు మాట్లాడినా కానీ.
మేకలు వచ్చి పన్నెండు వేలు ధర పడిపోయి అల్లాడుతున్నారు వ్యాపారస్తులు. రోజు లక్ష రూపాయలు లాసిపోయింది ఈ పెద్దానికి.
ఈరోజు మార్కెట్ బాగానే కనిపిస్తున్నాయి జీవాలు, చూసుకుని వద్దాం.
మార్కెట్ డౌను.
ఈ కట్ట ఎవరిదన్నా? మీవేనా?
ఒక గొర్రె ఏడు వేలు అమ్మింది.
గొర్రెలు గొర్రెలు కాదులే, మేకలు.
మేకలు మాయే.
ఏం చెప్పినారనా?
ఎంత? పదమూడు వేలు చెప్తాను, పన్నెండు వేలు కడుగుతున్నారు లైవ్ రేట్.
తీసుకుంటున్నాను, మిమ్మల్ని తీసుకుంటున్నా.
మమ్మల్ని ఒక్కరోజు
కడప మైదుకూరా అమ్ముడు పోయినాయి. సో ఈ బ్యాచ్ వచ్చేసి బ్రదర్వి, కానీ ప్రైస్ ఆయన చెప్పే లెక్క ప్రకారంగా ఎక్కువగానే ఉంటుంది కొద్దిగా. పదిహేను వేలు అనేది బేరం చెప్తున్నారు.
పదిహేను వేలు చెప్తాను, పన్నెండు వేలు లైవ్ రేట్ అడుగుతారు.
కొద్దిగా తేడా అనేది ఉంటుంది, అర్థం చేసుకోవచ్చు. మిగతా చూసేటప్పటికి మీకు ఒక ఐడియా అనేది వస్తుంది మిగతా తిరిగి తిరిగి చూసినప్పుడు. సో పక్కనే ఒక బ్యాచ్ ఉంది, చూస్తున్నారు, ఎంత అడుగుతారో చెప్దాం మనం, ఎంతకు చెప్తారు అనేది. సో పెద్ద మేకలే, జత గురించి ఐదే ఉన్నాయి కాబట్టి ఆరు ఉన్నాయి ఇక్కడ. వచ్చేసింది వచ్చేసింది మీ ఫోటో బాగా వచ్చేసింది.
సో ఇక్కడ చూడొచ్చు, ఆరు మేకలు వచ్చేసి పదిహేను వేలు అనేది జత చెప్పారు. రెండు వచ్చేసి వాళ్ళు పదమూడు దాకా అడుగుతున్నారంట. పదిహేను వేలు అనేది బేరం, fifteen thousand asking price. So ఈ బ్యాచ్లో కొద్దిగా మంచిగానే కనిపిస్తున్న మేకలు వచ్చేటప్పటికి ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల లోపల ఉండొచ్చు. ఇరవై ఐదు నుంచి ముప్పై లోపలే ఉంటాయండి. కొద్దిగా చూడడానికి బాగా కనిపిస్తున్నాయి నీట్గా. ఎయిటీన్ థౌజండ్ అనేది ప్రైస్ చెప్పినారండి. పద్దెనిమిది వేలుగా జత అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. చూద్దాం మళ్ళీ. ఈ కడప బద్వేల నుంచి చాలామంది వస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. అటు పక్కకు వెళ్దాం, ఆ మందాన్ని చూద్దాం ఒకసారి. ఇక్కడ ఒక మంద కనిపిస్తుంది. సో మేకలు ఇది ట్వంటీ ఫైవ్ కేజెస్ అనేటివి లైవ్ వెయిట్ ఉండొచ్చు. ఒక నాలుగు ఉన్నాయి పెద్దవి, ఇప్పుడు చూడొచ్చు మనం. సో ఇది ఎంత చెప్తున్నారో జత అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఎవరిది ఇది? ఎవరిది అన్న ఇది? మనదేనా? ఏం చెప్పినారు బేరం ఇది?
అవి అడిగే వాళ్ళే లేరన్నా.
మీరు ఏం చెప్పినారు అనేసి.
మేము పదహైదున్నర చెప్పినాం అన్నా.
సో పదిహేనున్నర చెప్పినారు. ఏం బేరాలు లేకుండా ఖాళీగా ఉన్నారు ఈరోజు. ఈరోజు ఉండాలిలే, ఈరోజు చాలా లేట్ అవుతుంది, చాలా ఎక్కువ వచ్చింది కదా వస్తువు. ఫిఫ్టీన్ థౌజండ్ అనేది చెప్పినారండి బేరం వచ్చేటప్పటికి. ఇంకా బేరం ఏం అడగలేదు అంటున్నారు. పదిహేను వేలు అనేది జత అండి. రెండు వచ్చేసి పదిహేను వేలు బేరం చెప్పినారు ఇది. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, కట్టేశారు, ఎవరు కనిపించటం లేదు. అమ్మిపోయినాయా ఎట్టా? అయిపోయినాయా ఇవి?
అయ్యెవరు మనవి కాదు.
మంది కాదు. కట్ట అయితే చాలా పెద్దదిగానే కనిపిస్తూ ఉంది, కానీ ఎవరు లేరంట ఇక్కడ. సో అన్న దగ్గర కోతులు ఉన్నాయి, ఇవి ఎలా చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఈ మేకపోతుల్లో రెండు, ఆ చివరి రెండు పెద్దవి మాత్రమే అడిగితే ఇరవై ఐదు వేలు జత బేరం చెప్పారు. రెండు వచ్చేసి రెండే అడిగారు ఆయన, మొత్తం కట్ట అడగలేదు. ఆ రెండు అడిగితే ఇరవై ఐదు వేలు బేరం చెప్పారు. ఒక్కొక్క పోతు వచ్చేసి ఇరవై ఐదు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ కేజెస్ అనేది ఉంటుంది. ఇరవై ఐదు అని చెప్పారు. దాని తర్వాత బేరం అనేది చేయవచ్చు మనం. సో పిల్లలు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని వెళ్దాం. అక్కడ కొద్ది పెద్ద కట్ట, పెద్ద మేకల కట్ట ఉంది. ఒకసారి దగ్గర నుంచి వెళ్ళేసి వచ్చి పిల్లలు ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. సో అన్న దగ్గర కూడా రెండు పెద్ద మేకలు ఉన్నాయి, ఇది చూద్దాం ఒకసారి. మంచి హైట్లో కనిపిస్తున్నాయి ఇవి. లైవ్ వెయిట్ ప్రకారంగా చూసుకుంటే ముప్పై ఐదు అట్టుంటాయి. ఇదిగో అన్న దగ్గర పెద్ద ఆయన కూడా నాకు నాలుగు ఉన్నాయి. సో దీన్ని మాట్లాడదాం ఒకసారి. మేకలు బాగానే కనిపిస్తున్నాయి, మంచి హైట్లో ఉన్నాయి. ముప్పై ముప్పై ఐదు దాకా ఉండొచ్చు ఇది. ఏం చెప్పినారు నా బేరమా?
ఇరవై ఐదు వేలు చెప్పాను.
రెండు మేకలు నలభై కేజీలు దాకా ఉంటాయండి ఒక్కొక్కటి వచ్చేసి. ఇరవై ఐదు వేలు అనేది బేరం చెప్పినారు జత వచ్చేసి, twenty five thousand asking price. So పెద్ద ఆయన దగ్గర కూడా ఒక నాలుగు మేకలు ఉన్నాయి, మంచి సైజ్ అయిన మేకలు. ఇది నలభై కేజీలు అనేవి ఉంటాయి ఖచ్చితంగా. వీటిని ఎలా చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఫార్టీ కేజీస్ అనేటివి ఒక్కొక్కటి లైవ్ వెయిట్ ఉంటుంది. ఏం చెప్పినారు బాబాయ్?
నాలుగు అరవై ఐదు వేలు చెప్పాను.
నాలుగు అరవై ఐదు వేలు. సో మేకలు ఒక్కొక్కటి నలభై కేజీలు దాకా ఉంటుందండి. నాలుగు మేకలు అరవై ఐదు వేలు అనేది బేరం చెప్పినారు. బేరం మాత్రమే అది. ఒకటి ఊడిపోయింది చూడు. సో ఇదిగో అన్న దగ్గర కూడా ఒక నాలుగు ఉన్నాయి, అలాంటి సైజువే. ఇది కూడా మనకు నలభై కేజీలు అనేటివి ఉంటాయి. ఆ మేకలన్నీ అలాగే ఉన్నాయి అవి. ఇది ఏం చెప్పినారు అన్న బేరం?
ఇరవై ఏడు జత. సో ఇరవై ఏడు వేలు అనేది జత చెప్పినారండి. నలభై కేజీలు అనేది ఈజీగా ఉంటుంది. సో అవన్నీ మేకలు, అవి కూడా మంచి సైజులో ఉన్నాయి. ఇవి అది మంది కాదా? సో ఇవి కూడా పెద్ద సైజులో ఉన్నాయండి. మేకలు వచ్చేటప్పుడు నాలుగు ఉన్నాయి. చిన్న పిల్లలకి ఆడికి వెళ్ళేసి వద్దాం. ఇది ఇరవై ఏడు వేలు అనేది జత చెప్పినారు, ట్వంటీ సెవెన్ థౌజండ్. అందరినీ తీసుకుంటాను, అదిగో వచ్చేస్తారు కదా,
ఆయన సెల్లుల్లో వచ్చేయాలి ఆయన.
వచ్చేస్తారు వచ్చేస్తాడు ఆయన. సో ఇవన్నీ మేకపోతులు అండి. లైవ్ వెయిట్ ఫిఫ్టీన్ అబవ్ అనేటివి ఉంటాయి. ఎయిటీన్ కేజీస్ దాకా ఉండొచ్చు, ఎయిటీన్ ట్వంటీ కేజీస్ దాకా ఉండొచ్చు ఇవి.
ఇద్దరు భార్యలు కూడా ఆయనకి బాగా బాగా తీయాలి ఆయన.
<laughs> ఎయిటీన్ నుంచి అవి అవి మధ్యలో ఒక మూడు ఉన్నాయి చిన్నవి, ముద్దు మూడు, ఇది ఒక నాలుగు ఐదు ఉన్నాయి. ఎయిటీన్ కేజీస్ యావరేజ్ అనుకోవచ్చు. పద్దెనిమిది వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. బేరాలు సంతలో జరగడం సహజమేనండి, బేరం అయితే జరుగుతూ ఉంటుంది. పద్దెనిమిది వేలు అనేది బేరం చెప్తున్నారు. ఇది మేకలు మంచి సైజులో ఉన్నాయి, ఇందాక చూపించాను కదా, భారీ సైజులో ఉన్నాయి ఇవి. మేక పిల్లలు బాగానే వచ్చినట్టు కనిపిస్తున్నాయి. దీన్ని చూద్దాం, దీన్ని అడుగుదాం, ఏదో బేరం అవుతా ఉంది. పదిహేను కేజీలు, పన్నెండు కేజీలు, పదమూడు పదిహేను కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది ఇది. ఏం చెప్తున్నారు అడిగి చూద్దాం. పోతులు ఉన్నాయి మొత్తం, ఏదో బేరం అవుతున్నట్టుంది. అన్ని పోతు పిల్లలు థర్టీన్ ఫిఫ్టీన్ కేజీస్ లోపలే ఉంటాయండి. సో బేరం అవుతా ఉందండి. పదమూడున్నర వెయ్యి చెప్పినారంట brother. Thirteen thousand five hundred జోడా, జోడా ఆగే థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, పదమూడు వేల ఐదు వందలు అనేది జత చెప్పినారు. బేరాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి, ఇంకా కాలేదు, బేరం కాలేదు. పదిహేను పదమూడు వేల ఐదు వందలుగా బేరం చెప్పినారు. ఇంకొద్దిగా లోపలికి వెళ్దాం, ఇంకా చిన్నపిల్లలు ఏమైనా ఉన్నాయేమో చూసుకుని వద్దాం ఒకసారి. ఇంకా చిన్న పిల్లలు అంటే ఇవి ఉన్నాయి.
ఈ చిన్నపిల్లలు.
ఇదిగో పోతు పిల్లలు బ్యాచ్ వచ్చేటప్పటికి చాలానే ఉన్నాయి. ఈరోజు పోతులు కూడా బాగానే వచ్చాయి సంతకి. మేకపోతు పిల్లలు, మేకలు, ప్రతి ఒక్క జీవం బాగానే వచ్చింది ఈరోజు సంతలో బాగా. ఇదిగో ఈ బ్యాచ్ కూడా చూడొచ్చు. ఇటు పక్క మేకలు ఉన్నాయి. ఇటు నుంచి ఇటు లోపలికి వెళ్ళాలి ఇంకా మనం మేకలు కావాలంటే. ఈ రెండు కట్టలు చూసుకొని పోదాం, మేకపోతులు అన్నీ. సో ఇది రెండు కట్టలు కొన్నారంటండి. ఇప్పుడు మీరు చూసారు కదా, అవతల ఉండే బ్యాచ్, ఈ బ్యాచ్. దీంట్లో ఒక పద్దెనిమిది కేజీలు పద్దెనిమిది కేజీలు లైవ్ వెయిట్ దాకా ఇవి ఉంటాయి. ఇవి వచ్చేసి మనకు పదిహేను కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. రెండింటి మీద పదమూడు వేల ఐదు వందలు కొని ఉన్నారు. ఇది కదా, ఈ రెండా, అది కూడా ఆయిందేనా? సో మొత్తం మీద చిన్న పెద్ద అన్నీ కలుపుకునేసి ఒకటి రెండు మూడు బ్యాచ్లు వచ్చేసి ఈ పెద్ద పిల్లలు ఉన్నాయి. అది పదమూడు వేల ఐదు వందలకి thirteen thousand five hundred pay బిక్చుకే అయిపోయి పదమూడు వేల ఐదు వందలకి అమ్ముడుపోయింది. మన సబ్స్క్రైబర్ ఒకరు బయట నుంచి వచ్చి ఫోన్ చేస్తున్నారు, ఆయన దగ్గరికి వెళ్ళేసి వద్దాం ఒకసారి, మళ్ళీ కంటిన్యూ చేస్తాను వీడియోని. హలో.